హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ లోకంలో మనిషి అనేవాడు పరిగెడుతూనే ఉన్నాడు. ఎందుకంటే ఒకడు ఉద్యోగం కోసం, ఒకడు వ్యాపారం కోసం, మరొకడు డబ్బు కోసం. అయితే ఈ వీడియో నేను వ్యూస్ కోసం కానీ లైకుల కోసం కానీ చేయట్లేదన్నమాట. ఎందుకంటే నేను ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. డబ్బు కోసం మనం జీవిస్తున్నామా, లేకుంటే జీవితాన్ని నిజంగా జీవించాలని జీవిస్తున్నామా అనే ప్రశ్న ఈ వీడియో చూసే ముందుగా మీరు మనసులో వేసుకోండి. ఒక చిన్న కథ చెప్తాను. ఈ కథలో రాము అనే ఒక వ్యక్తి ఉంటాడు. అతను పేద కుటుంబంలో పుట్టాడనమాట. అయితే అతనికి పెద్దగా చదువు లేదు. పెద్దగా చదువు లేకపోయినా పెద్ద పెద్ద బాధ్యతలు అతని మీద ఉన్నాయి. ఎందుకంటే ఇంట్లో అనారోగ్యంతో ఉన్న తండ్రి, మౌనంగా బాధపడుతున్న అమ్మ, తనతో పాటు పెళ్ళిడికి వచ్చిన చెల్లెలు. ఇంట్లో పరిస్థితిని చూసి రాము ఏమనుకుంటాడంటే, ఈ లోకంలో డబ్బులు లేకపోతే విలువ ఉండదు, సరే డబ్బు ఎలాగైనా సంపాదించాలని అతను పట్నం వెళ్ళి ఒక ఫ్యాక్టరీలో జాయిన్ అవుతాడు. రోజుకు పన్నెండు గంటలు పని, రూమ్ తీసుకున్నాడు. నిద్రలేని రాత్రులు గడుపుతూ ఆ కంపెనీలో పనిచేశాడు. మొదటి జీతం రాగానే రాము కళ్ళల్లో ఆనందం, ముఖంలో వెలుగు కనిపించింది. ఇదే కదా జీవితం అనుకున్నాడు. ఇంటి దగ్గర నుంచి ఫోన్ వస్తే రెండే రెండు మాటలు మాట్లాడి వాళ్ళ అమ్మతోటి, తర్వాత మాట్లాడతాను, ఇప్పుడు నేను పనిలో ఉన్నానని చెప్పాడనమాట. అని చెప్తా ఉంటాడనమాట. అయితే ఒకరోజు వాళ్ళమ్మ ఫోన్ చేసి, నాన్న ఆరోగ్యం గురించి కానీ చెల్లెలి భవిష్యత్తు గురించి కానీ ఆలోచించవారా అంటే, ఇప్పుడు కాదమ్మా నేను వస్తాను, ముందు డబ్బులు సంపాదించుకొని అమ్మా అని చెప్పి ఫోను మళ్ళీ పెట్టేస్తాడనమాట. ఒకరోజు రాత్రి ఫోన్ వస్తుంది. అరే రే నాన్న బాగలేడురా, నువ్వు త్వరగా రావాలరా అని మళ్ళీ ఫోన్ చేస్తే అప్పుడు రాము ఏం చెప్తాడంటే, నేను రేపు వస్తానమ్మా, ఇప్పుడు రాలేను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. మనసులో బాధపడతాడు. ఏమనుకుంటాడంటే, ఇప్పుడు కష్టంగా ఉన్న తర్వాత హాయిగా ఉంటుందని తన మనసును తనే మోసం చేసుకొని ఆ నైట్ ఆ రాత్రికి నిద్రపోతాడు. తెల్లవారి ఇంటికి పోగానే వాళ్ళ నాన్న చనిపోయి ఉంటాడు. అప్పుడు బాధపడతాడు, నేను ఎంత తప్పు చేశాను, ఇక్కడే ఉండి ఏదో పని చేసుకుంటూ నాన్న ఆరోగ్యాన్ని, ఇంట్లో ఇంటి పరిస్థితిని శుభ్రంగా చూసుకుంటే సరిపోతుంది కదా అని ఆలోచించి బాధపడి వాళ్ళ తండ్రి లేని లోటును ఎలాగైనా ఇక్కడే ఉండి తీర్చాలని పొలం పని చేసుకుంటూ, చిన్న వ్యాపారం చేసుకుంటూ, ఇంట్లో అన్నీ చూసుకుంటూ తండ్రిలాగా వాళ్ళ అమ్మని చక్కగా చూసుకుంటూ, తన చెల్లెల్ని ఇంకా పై చదువులు చదివిస్తూ సంతోషంగా ఉన్నాడనమాట. ఈ కథ ఎలా ఉంది? పరిగెత్తి పరిగెత్తి డబ్బు సంపాదించాలనుకున్నాడు, కానీ ప్రశాంతత లేదు. అందుకే ఇప్పుడు ప్రశాంతతగా ఇంట్లో వచ్చిన డబ్బుతో పని చేసుకుంటూ ఉన్నాడు. వాళ్ళ ఇంటిని, వాళ్ళ ఫ్యామిలీని, అంటే కుటుంబాన్ని భద్రంగా చూసుకుంటున్నాడు కదా. సో ఫ్రెండ్స్ చూడండి, కథలో ఎంత డిఫరెంట్ ఉందో. బయటకు వెళ్తే ఎలా ఉంది, ఇంట్లో ఉంటే ఎలా ఉంది. సంతోషము, ఆనందము, ప్రశాంతంగా నిద్ర. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ స్టోరీ నచ్చిందా నచ్చలేదా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, జై హింద్.